దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఇల్లందులో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక సంఘాల ఐకాస నాయకుల ఆధ్వర్యంలో ప్రదర్శన నిరసన కార్యక్రమాలను నిర్వహించారు కేంద్ర ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలను విడనాడాలని తమ సమస్యల పరిష్కారం కోసం మరోమారు ఢిల్లీకి బయలుదేరిన రైతులపై లాఠీచార్జ్ బష్ప వాయువు ప్రయోగించడం తీరును నాయకులు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య ఆవునూరి మధు సీతారామయ్య బ్రహ్మం ఖండించారు I found it. جالے ایتھرو بيدينيادر کي سيلو نه بيدينيادر کي بيدينيادر کي جالے بيدينيادر کي بيدينيادر کي جالے دهر ميدينيادر کي بيدينيادر کي جالے دهر ميدينيادر کي بيدينيادر کي جالے దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ బంధు విజయవంతం చేయడానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు ప్రజలందరూ కూడా గమనించాలి ఇలా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం ప్రజలకి తీరని అన్యాయం చేస్తున్నటువంటి విషయాలు కనపడుతున్నాయి సంవత్సర కాలం పాటు జరిగినటువంటి రైతు ఉద్యమాన్ని నీరు గార్చేటువంటి పత్తుల్లో అబద్ధపు మాటలు మాట్లాడి అబద్ధపు హామీలు ఇచ్చి అప్పటి నుండి ఇప్పటిదాకా ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఉన్నటువంటి మాటల్ని అమలు చేయటం కోసం మళ్ళా పూనుకునేటువంటి ఆలోచన చేస్తున్నాడు దాన్ని గమనించినటువంటి పంజాబ్ హర్యానా రైతులు నిన్న ఢిల్లీకి వస్తే ఢిల్లీలో వాళ్ళ మీద దాటిచేర్ చేశాడు రైతులు కానీ ప్రజలు కానీ ఏదన్నా అడుగుతున్నారంటే వాళ్ళ కోరికేంటో వాళ్ళ ఇబ్బందులు ఏంటో వాళ్ళ సమస్య ఏంటో పరిష్కారం చేసే దిశగా ఆలోచించాలి పాలకులు కానీ పాలకులైనటువంటి వాళ్ళు ప్రజలతోటి ఓట్లు వేయించుకొని గద్దెనెట్టిన పాలకులు ఇలా ప్రజల్ని మర్చిపోయి ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు చేపట్టి ప్రజలకు వ్యతిరేకమైన చట్టాలు తీసుకొస్తూ ప్రజలకు వ్యతిరేకంగా తయారయ్యారు అందుకే ప్రజలారా ఈనాడు మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనమందరం అప్రమత్తంగా ఉండి ఆ పాలకుల్ని గద్దె అవసరం వాళ్ళని ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది ఆ విధంగా మీరందరూ ఆలోచించాలి అట్లా ఆలోచించి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈ సార్వత్రిక సమ్మె నిషేధం చూపించాల్సిన అవసరం ఉంది ఆ విధంగా ఇలా దేశవ్యాప్తంగా జరుగుతుంది సమ్మె ఇల్లెందులో ఈ కొత్తగూడెం జిల్లాలో కాదు దేశవ్యాప్తంగా జరుగుతుంది ఈ సమ్మెను జయప్రదం చేయడానికి ముందుకొచ్చినటువంటి కార్మికులు రైతులు ప్రజలు అందరికీ విప్లవలు చేస్తూ వ్యవసాయాన్ని దెబ్బతీసేటువంటి ఒక వైఖరిని చేపడుతూ మూడు చట్టాలు తీసుకురావడం జరిగింది ఆ చట్టాలని రద్దు చేసేంత వరకు పోరాడతామని చెప్పి భారత రైతాంగం దేశ రాజధాని అయినటువంటి ఒక ఢిల్లీలో సంవత్సరానికి పైగా తమ దీక్షల్ని కొనసాగించారు కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వైఖరిని అనుసరిస్తున్నటువంటి ఒక మోడీ ఏమన్నాడంటే చట్టాలు ఉపసంహరించుకొని నేను ముచ్చటే లేదనేటువంటి చెప్పి రైతుల మీద కత్తి కట్టాడు రొమ్ములడ్డాడు రైతు పైన కత్తి కట్టినటువంటి ఒక ప్రభుత్వాన్ని మెడలు వచ్చేటువంటి విధంగా రైతు పోరాటాలు కొనసాగాయి ఆ తర్వాత పార్లమెంటు సాక్షిగా మూడు చట్టాలను ఉపసంహరించుకున్నాడు ఆ సందర్భంగా ముఖ్యంగా మూడు ఏడు ఒప్పందాన్ని నేను అమలు చేస్తాననేటువంటిది చెప్పాడు ఏడు ఒప్పందాన్ని అమలు చేయనటువంటి ఒక పరిస్థితి ఏర్పడది ఆ స్థితిలో తిరిగి మళ్ళీ దేశంలో ఉండేటువంటి ఒక రైతాంగం కార్మిక వర్గం ఈ రోజు మొత్తం భారత బంధుకు పిలుపునివ్వడం జరిగింది ఈ బందులో జయప్రదం చేసేటువంటి విధంగా కృషి కొనసాగుతుంది అందులో భాగంగానే ఢిల్లీలో ఉండేటువంటి ఒక రైతాంగం అంతా కూడా మరొకసారి ఢిల్లీకి బయలుదేరితే వాళ్ళ పైన లాఠీల్ని ప్రయోగించారు వాళ్ళ పైన రా గోళాలని ప్రయోగించారు రైతుల్ని అరెస్టులు చేశారు చట్ట విరుద్ధంగా అప్రజాస్వామికంగా వివరించారు ఇట్లా వ్యవహరించినటువంటి ఒక మోడీ వైఖరిని నిరసిస్తున్నాం ಮೋಡಿ ಇಪ್ಪ ರೈತ ವ್ಯತಿರೇಕ ಕಾರ್ಮಿಕ ವ್ಯತಿರೇಕ ವಿದ್ಯಾರ್ಥಿ ವ್ಯತಿರೇಕ ಮೇಧಾವ್ ವರ್ಕ್ ವ್ಯತಿರೇಕ ఉపసంహరించుకోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేని ఎడల ఇదే వైఖరి కొనసాగిస్తే మాత్రం మోడీ రానున్న కాలంలో ఎన్నికలలో నీకు తగిన బుద్ధి చెప్తారు రానున్న కాలంలో భారత ప్రజానికం మోడీ మత అనుమాద ప్రభుత్వాన్ని పోషించాల్సిందిగా చైతన్యమంతాగా సిపిఎం కిగా మేము పిలుపుని